Welcome to K T V. నేను మిసిరి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉన్న సినిమా వారణాసి. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీకి సంబంధించిన ప్రతి వార్త క్షణాల్లో వైరల్ అవుతుంది. తాజాగా అగ్ర సంగీత దర్శకుడు కీరవాణి ఈ సినిమాపై మ్యూజికల్ అప్డేట్ ఇచ్చారు. గోవా వేదికగా జరుగుతున్న International Film Festival of India వేడుకలకు హాజరైన కీరవాణి వారణాసిలో సంగీతం ఎవరూ ఊహించని స్థాయిలో ఉంటుందన్నారు. అభిమానులు ఈ చిత్రంలో అద్భుతమైన సంగీతాన్ని వింటారు. అంతకు మించి ఇప్పుడే ఈ ప్రాజెక్టు గురించి ఏం చెప్పలేను. వారణాసిలో మొత్తం ఆరు పాటలు ఉంటాయి. మనం చేసే పని ఏదైనా కానీ దానిపై మనకు స్పష్టత, మనపై మనకు నమ్మకం ఉంటే ఏ విషయము గందరగోళంగా అనిపించదు, ఒత్తిడిగా కూడా ఉండదు. నాకు ఈ ప్రాజెక్టు విషయంలో ఎటువంటి గందరగోళం లేదు అని చెప్పారు. ఇప్పటికే ఈ సినిమాలో రణకుంభ ఆడియో సాంగ్ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ యూట్యూబ్లో ట్రెండ్ సృష్టిస్తోంది. రాజమౌళి తెరకెక్కించే సినిమాలకు ఆయన సోదరుడు కీరవాణి సంగీతం అందిస్తారు. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్, యమదొంగ, మగధీర, ఈగ, బాహుబలిలోని పాటలు నేటికి సోషల్ మీడియా రీల్స్ లో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇక వీరి కాంబోలో వచ్చిన ఆర్ఆర్ఆర్లోని నాటు నాటు పాటను ఆస్కార్ వరించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం వారణాసికి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో పలు భాషలకు చెందిన అగ్రతారలు నటిస్తున్న నేపథ్యంలో దీని బడ్జెట్ పై వార్తలు వెలువడుతున్నాయి. వీరికి భారీ పారితోషికం ఇవ్వనున్నారని టాక్ వినిపిస్తోంది. ఇక ఈ చిత్ర బడ్జెట్ ఏకంగా పదకొండు వందల కోట్లని ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై ఏడు వేసవిలో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.